సెల్లు వీడియో కాల్ చేస్తారా ఏంది?
వాళ్ళకి ఎవరికైనా చూపించాలి వీడియో తగ్గిందా లేదా.
చూపిస్తుండేమో.
ఇట్లాంటి బాక్స్ తిన్నాను.
ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాను. రిచమ్మ ఏం చేస్తున్నావు? ఇట్రా. ఇంకో ఇప్పుడు లేసారా? బతికే ఉంది, కర్తది.
ఉన్నాయా?
లేలే కట్ చేయించుకొచ్చా.
బాగా
ఏంటి అవి?
చేపలు చేపలు
అవి చేపలు కాదు, ఇగో ఇందులో ఉన్నాయి చేపలు.
అవి మరి ఏంటి?
ఇగో అవి టిఫిన్ తెచ్చా. అదే అదేయమ్మా,
టిఫిన్ ఫస్ట్ టిఫిన్ తినాలా?
ఫస్ట్ టిఫిన్ తినాలి పా.
ఏమేమి తెచ్చినావు?
పా చూద్దాం పా.
నాకైతే బోండా వాసన వస్తుంది.
బోండా వాసన వస్తుందా? వాసన బట్టి చెప్తావా నువ్వు టిఫిన్ ఏదో?
అవి తీసుకోపోరిచ్చు.
ఉండనీలే, అక్కడ పెట్టి లోపల పెట్టు మరి. మరి పిల్లికి పండగ అవుతుంది.
బేషన్ తేవాలా? పట్టుకో అమ్మ, బేషన్ పట్టుకొని వస్తాను. పంపులు వస్తానా ఇప్పుడు? నేను ఇంకేం పట్టలేదు.
మంచి టైంలోనే వస్తాయి పంపులు కూడా.
ఇంకా పెట్టేనా?
నిన్న పంపులు రాకపోయేసరికి బయట నుంచి ఒక క్యాన్ కొనుక్కు రావడం జరిగింది. ఓ రిచ్చు పిల్లి ఏమిలే
మరి నేనేమగలుగుతా?
ఉంటావా అన్నే? సరే ఉండులే. పాలు తాగారా?
పాలు తాగలే, ఏం తాగలే.
టిఫిన్ చేసిన తర్వాత వాటిని ముట్టుకుందాం.
ఆగు, అయితే ఇంట్లోనే పెడతా.
ఇంట్లో పెడతావు?
పిల్లి ఆ డోర్ ఎత్తగానే దాని కింద నుంచి పోతుంది.
ఆహా వద్దులే, ఆడనే పెట్టలే మరి. కట్ చేయించుకోవచ్చా? ఓన్లీ కడగడమే వాటిని ఇక నీట్గా.
కట్ చేయాలంటే ఇక గీకాల, కట్ చేయాలి అంతగా.
అది లేకుండానే ఆడనే వాళ్ళే కట్ చేసి ఇస్తారమ్మా.
నేను చేతులు కడుక్కుంటా.
ఇద్దరు హ్యాండ్ వాష్ చేసుకోపోండి.
నేను చేసుకొని వచ్చిన
నువ్వు చేసుకున్నావు ఆల్రెడీ? ఏది? Okay good. అక్కడికి పట్టుకురా రాదు, అక్కడ కూర్చుంది పంది.
అవుతుంది.
ప్లేట్స్ ఒక చాలా.
ఓపెన్ చేద్దాం.
ఒక్కటేనా? ఒక ప్లేట్లోనే అందరు తింటారా? ఏమోనా? అక్కడ పట్టుకోపో, మనం అక్కడ మీరు అన్నం తినే కాడ. ఏంది నీరసంగా ఉన్నావు? ఎట్టెట్టున్నది? నైట్ టాబ్లెట్ వేసుకున్నావుగా.
వేసుకున్నా కానీ ఇంకా కొద్దిగా ఉంది, నొప్పి తగ్గలే.
ఇక్కడ బిడ్డ
బయటికి రమ్మా లేకపోతే.
నువ్వు ఈ డోర్ పెట్టలేదు. నువ్వు పిల్లి చాలా తెలివితోటి ఉంటాయి పిల్లలు.
ఆడ కూర్చుంటారు, ఇక్కడ కూర్చుంటారా?
ఇది ప్లేటు.
దాని అడుగు వీళ్ళు ఎదురు చూస్తారు ఇక్కడ. నువ్వు ఆడ బట్టలు పంపులు తర్వాత పట్టుకుందలే అన్నాడు. అవి వేడి చల్లారుతానే మంచి వేడి వేడిగా ఉన్నాయి. చాలాసేపు రావా
రావు, ఒక గంట కొడతాడు. గంట తర్వాత ఇక కథం బంద్ అయితే. నేను మొన్న బట్టనే పట్టలేదు, మినరల్ వాటర్ తెప్పించిన. కానీ
మరి? బిందె పెట్టరాదా చిన్నది? అది పెట్టే బదులు ఇంత
బిందె పెడితే ఎక్కట్లేదు పైకి.
పైకి ఎక్కదా బిందె పెడితే? వస్తానే అంటే వస్తానే అంతేనా?
కింద చట్నీ అంటుకుంది
నీకో ప్లేటు, మమ్మీకో ప్లేటు, అక్కకో ప్లేటు.
మమ్మీ, కింద చట్నీ అంటుకుంది.
అయ్యో
అయ్యో ఎట్లేసిండే ఆమె ఆంటీ కట్టింది.
చూసుకోవమ్మా నువ్వు. ఆహా కావచ్చు,
ఆహా అది పలిగిపోయిందా? చట్నీ పలిగిపోయింది ప్యాకెట్. అంటే ఆల్రెడీ ఆమె అందులో కట్టింది.
ఇంకా అది వద్దులే.
వద్దులే,
ఏమైంది? ఆహా అందులో కట్టింది కూడా కాదు, అది దీంట్లోనే వచ్చినట్టుంది, బయటికి వచ్చింది.
అంటే ఇది ఉండని ఆ తర్వాత దేంట్లో అంటింది అదే. కళ్ళు తిరుగుతున్నాయి
ప్లేట్లో పెట్టి తీయి
ప్లేట్లో పెట్టుది మమ్మీ.
మమ్మీ.
మమ్మీ
పెద్దోడా. ఏడాబు
ఇటు రారాదమ్మా రిచ్చు, నువ్వు వెనక్కి జరుగు.
నేను లోపల కూర్చోమని చెప్పిన నేను.
అక్క
ఈ పేపర్లలో కడతారా నాకు అర్థం కాక, కానీ వాళ్ళకి తెలివి ఏందో.
అమ్మ
ఏంటి వడలా?
చేపలెక్కే ఉన్నాయి, బార్ బారుగా చేపలు.
స్పూన్ తేలేగా,
తేలే అట్లుంటుంది నీది.
పట్టుకోరాపో.
లే జరుగు.
నువ్వే పోతావా ఇక, వీళ్ళని పంపుతలే రాదు.
ఏమవుతులే. ఇక
వడలే అవి కూడా.
రెండు ప్లేట్ల వడ, ఒక ప్లేటు బోండా.
నాకు ఒక బోండా, లేకుంటే రెండు బోండాలు.
నాలుగు వేసుకో ఇంకా. అవతల వాళ్ళు ఎవరున్నారో ఎవరు లేరు కదమ్మా తింటందుకు. మమ్మీ లేదు, చెల్లె లేదు.
అది ఇచ్చే దాంట్లో పెట్టుకొని తింటారు కానీ
ఇదా? ఇయ్యనా అమ్మ?
ఆ కింద కవర్ తీసి కవర్ తీసేసి అది ఒకటి ఇచ్చి.
ఇయ్యి
ఇది కింద అంటుతుంది, ఇంగిట్లుండని. ఇది ఇది కావాలా చట్నీ? ఇది టమాటా చట్నీ కదా.
ఆమె కావాలంటే
వేయనా? ఎట్లున్నాయి వడలు ఉట్టి మంచి?
బాగున్నాయి
చట్నీ పెట్టుకొని తినట్లేదా?
కాబట్టి ఒక్కటి పెట్టు
కవర్ ఒక్కటి పెట్టాలనా?
అయితే తీసుకో.
ఎట్లుంది? బాగుంటుంది అక్క టిఫిన్.
చూసుకోవాలి.
నేను చూసుకునేది ఏంది, వాళ్ళు అట్లా కట్టిస్తే
ఆగం ఆగం చట్నీ అంతా.
గట్నే ఉంటుంది. ఇంట్లో చేసుకొని తినేదానికి బయట నుంచి తెచ్చేదానికి గట్నే ఉంటుంది తేడా.
ఇవి
మమ్మీకి ఏం చేయాలో అర్థం కావట్లేదే.
ఇంక తింటలే అంటున్నావు కానీ
తిను మరిగా,
దాని
నాకు వద్దులే బిడ్డ, మీరు తినండి.
ఆడుంది కదా ఇంకోటి
ఏంది అది బోండా? అది
షేర్ చేసుకున్నాను.
షేర్ లేదు, షేర్ కాన్ లేదు, తినండి.
నా నీళ్ళు పోతానే
నేను పోసొత్తలే కానీ వేడిగా ఉన్నాయా బోండా? ఒకటి కొంచెం మామూలు లైట్ వేడి ఉంది నేను చూసినప్పుడు. అవి మాత్రం అప్పటికప్పుడు తీసి కట్టింది.
అంత పెద్ద ఉన్నాయండి బోండా.
చట్నీ ఉంటుంది అలా కూడా.
అంటింది ఆల్రెడీ. కింద పెట్టుకోమ్మా అది ప్లేట్ ఇటు నాకు, డాడీ కిందలో పెడతా కానీ.
రెండెందుకు నాకు ఒకటి వేసుకో నువ్వు.
ఆగం ఆగం చేసుకొని తీసుకొచ్చినావు నీ.
మంచిగానే కడతారులే కానీ వాళ్ళు గిరాకీ ఉండేసరికి కొంచెం తెలుసు కదా ఇక. ఆరాటం ఆరు బాళ్ళు, చేత మూడు బాళ్ళు ఏదో ఉంటుంది.
బాగా మాట్లాడతావు నువ్వైతే సామెత.
చాలే.
అంతా ఆగం ఆగం చేసినావు నీ ఎవరు. నాకు ఎట్లా పట్టుకోవాలో కూడా గ్రిప్ దొరకట్లే అసలు. ఎట్లుందే అమ్మ?
బాగుందా?
బాగుంది.
తినండి.